హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇంక ఇప్పుడైతే వ్లాగ్లోకి వెళ్ళిపోదాం. ఇంకా మార్నింగే లేచి అయితే నేను పిల్లలకి బియ్యపిండి అట్లు కావాలన్నారు. దానిలోకి అయితే మామిడికాయ రసం, ఇప్పుడు మామిడిపళ్ళు చాలా వస్తాయి కదండి, అదైతే సూపర్ టేస్టీగా ఉంటుంది. దీనిలో పూరి కాంబినేషన్ లేకపోతే అట్లు పోసుకొని తింటారు కదా, ఎండాకాలంలోనే వస్తాయి ఇట్లా అని చెప్పేసి అయితే నేను కట్ చేసేసి జ్యూస్ చేసేసి బియ్యపిండి అట్లయితే పోసిస్తున్నా పిల్లలకి మార్నింగ్ టిఫిన్కి. ఎండాకాలం ప్రతి ఒక్కరూ ఇలానే చేస్తారు కదా, పూరి అయినా లేకపోతే అట్లు అయినా పోసుకొని తింటారు. అన్నట్లు నేను పాడిన సాంగ్ ఎలా ఉంది చెప్పండి. స్నేహ గారి సాంగ్ అది, చాలా బాగుంటుంది ఆ సాంగ్ అయితే. ఇంక ఇప్పుడైతే నేను ఇలా పూరి కాంబినేషన్లో అట్లయితే పోషిస్తున్నా మా వాళ్ళకి. ఎంత బాగా గాలింది చూడండి అదైతే. ఇంకా వన్ ఇయర్కి ఒకసారి ఇలా పూరి కాంబినేషను లేకపోతే అట్లు మామిడికాయ రసంలో చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇంక ఇప్పుడైతే మక్కలును శనగలు ఉడకబెట్టాను నేను. వారానికి ఒకసారి కంపల్సరీ ఇలా ప్రోటీన్ ఫుడ్ అయితే తీసుకోవాలని అయితే నేను డిసైడ్ అయిపోయా. ఇంకా మొన్న సండే రోజే చేద్దామనుకున్నా కానీ నాకు వీలు కాలేదు. ఇంక ఈరోజు ఏ మమ్మీ అని అంటే చేసేస్తున్నా అవి. పిల్లలకు కూడా కొద్ది కొద్దిగా అలవాటు చేస్తే కొంచెం హెల్త్ పరంగా ఏదైనా బాగుంటుంది కదా అని చెప్పేసి నేను ఇలా ఆలోచించి ఇలా చేసుకుంటున్నా నేను. ఎండాకాలం ఊరికే నీరసపడిపోతారు కదా, కొంచెం హెల్తీ ఫుడ్ ప్రోటీన్ ఫుడ్ ఉన్న ఆహారం తీసుకుంటే కొద్దిగైనా ఒంట్లో శక్తి ఉంటుంది. అందుకని చెప్పేసి అయితే నేను ఇలా అన్నీ వేసేసుకొని పోపేసుకుంటున్నా. ఇంకా మా పిల్లలు కూడా అంతకుముందు ఏం తినకపోయేది, ఇప్పుడు కొంచెం కొంచెం అలవాటు చేస్తుంటే కొద్ది కొద్దిగా తింటున్నారు. ఇంకా వారానికి ఒకసారి అయితే నేను ఇలా కంపల్సరీ వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి అయితే నేను డిసైడ్ అయిపోయి ఇలా చేసేస్తున్నాను నేను. ఇంక ఈరోజు అయితే టమాటా నిల్వ పచ్చడి చేద్దామనేసి అయితే నేను ఫ్రెష్ టమాటాలు ఒక టూ కేజెస్ తీసుకున్నా. అవి మంచిగా సాల్ట్ వాటర్లో వేసి కడిగి ఒక క్లాత్ పైన ఆరబెట్టేసిన. ఇలా ఒక హాఫ్ అన్ అవర్ అలా గాలికి వదిలేస్తే మంచిగా ఆరిపోతాయి, తడేమి ఉండొద్దు అందులో.
ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూడండి. టమాటా చట్నీ అంటే ఇష్టపడని వారు చాలా మంది ఉంటారు, ఇష్టపడే వాళ్ళు. ఇంకా మా పిల్లలు ఊరికే అడుగుతున్నారు టమాటా చట్నీ, ఇంకా మామిడికాయ చట్నీ కూడా పెట్టాలి. ఇంకా అవైతే ఫ్రెష్గా కట్ చేసి ఇంక ఇలా ఉడకబెట్టుకోవాలి. ఒక గిన్నెలో పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి అందులో. చూడండి, ఇలా ఆయిల్ వేసుకున్నా నేను కొంచెం. చాలాసేపు ఉడకనివ్వాలి, అందులో వాటర్ అంతా ఇనికిపోవాలి. ఇంక ఇలా ఇప్పుడైతే కొద్దిగా లైట్గా పసుపు వేసుకోవాలి. ఇంకా టూ కేజీస్కి సరిపడా మనం పెద్ద ఒక కేజీకి అయితే నిమ్మకాయ సైజ్ అంతా ఇలా తీసుకుంటాం కదా కొలత కొద్దీ, దానికి తగ్గట్టు నేను టూ కేజీస్కి ఎంత పడుతుందో అంత తీసుకున్నా. చింతపండు వేసుకోవాలి. ఇప్పుడైతే నేను గ్లాస్ కొలతతో కేజీకి హాఫ్ గ్లాసు సాల్ట్ తీసుకుంటా, ఒక గ్లాసు కారం తీసుకుంటా. ఇప్పుడు నేను టూ కేజీస్ కాబట్టి వన్ గ్లాసు సాల్ట్ తీసుకున్నా, టూ గ్లాసెస్ కారం తీసుకోవాలి. ఇది మా అమ్మ చెప్పిన కొలత, నాకు ఇలా చేసుకుంటేనే కరెక్ట్గా వస్తుంది కొలత. కేజీకి ఒక గ్లాస్ కారం, హాఫ్ గ్లాసు సాల్ట్. ఇంకేదైనా కొద్దిగా సాల్ట్ తక్కువ అనిపిస్తే తర్వాత వేసుకోవచ్చు. టూ కేజీస్ కాబట్టి టూ కే గ్లాసెస్ కారపొడి తీసుకున్నా నేను, వన్ గ్లాసు సాల్ట్ తీసుకున్నా. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, నచ్చితే మాత్రం సూపర్ టేస్టీగా ఉంటుంది ఇదైతే మాత్రం. నాకైతే మా అమ్మ నేర్పించింది ఇలా చట్నీ చేయడము. నేనైతే ఎప్పుడు ఇలానే చేస్తాను, ఇంట్లో వాళ్ళందరూ సూపర్గా ఉందంటారు. ఇంకా ఇప్పుడైతే చూడండి ఇలా గట్టిగా దగ్గరికి రావాలి, వాటర్ అనేది ఏమి ఉండద్దు. ఇంకా దాన్ని చల్లారనివ్వాలి. ఇంక ఇప్పుడైతే రెండు స్పూన్ల మెంతులు, కేజీకి వన్ స్పూన్ కాబట్టి నేను టూ కేజీస్ కాబట్టి రెండు స్పూన్లు వేసుకున్నా. దూరగా వేగనిచ్చి వన్ స్పూన్ జీలకర్ర వేసుకున్నా, అది కూడా కొద్దిగా దూరగా వేగనివ్వాలి. ఇంక ఇప్పుడు ఆవాలు తీసుకుంటున్నా, ఒక పెద్ద స్పూన్ తోటి అయితే మూడు స్పూన్లు తీసుకున్నా నేను. కొద్దిగా లైట్గా వేగనాలి, అది స్టవ్ ఆఫ్ చేసి కూడా ఆవాలు వేసుకోవచ్చు. ఇలా పౌడర్గా చేసుకోవాలి చల్లారిన తర్వాత. ఇంక ఇప్పుడు టమాటా పేస్ట్ ఉంటుంది కదా, అది కూడా నేను ఆ పొడిలోనే వేసి మిక్సీ పడుతున్నా. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, బాగుంటుంది టమాటా చట్నీ ఇలా చేస్తే. తర్వాత పోపు కోసం అయితే ఒక పెద్ద గ్లాసు నూనె తీసుకొని ఆవాలు, మెంతులు, జీలకర్ర అవన్నీ వేసుకోవాలి.
ఇలా వేసి పోపు పెట్టుకుంటే బాగుంటుంది. కొద్దిగా శనగపప్పు వేసుకున్నా. ఇంకా దీనికి కొలతలు ఏమీ లేవు. ఒక రెండు స్పూన్లు అట్లా. అది కూడా కొంచెం దోరగా వేగనివ్వాలి. స్టవ్ హైలో పెట్టద్దు, సిమ్లో పెట్టేసి మెల్లగా వేగనివ్వాలి. తర్వాత కొన్ని పొట్టు తీసిన ఎల్లిపాయలు ఉంటాయి కదా, అవి కూడా వేసుకుంటున్నాను నేను ఇప్పుడు. కొద్దిగా పేస్ట్ చేసి వేయాలి, కొన్ని అలాగే పాయలు తీసి వేయాలి. అందుకోసం అయితే నేను రెడీ చేసి పక్కన పెట్టుకున్నా పొట్టు తీసి. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు మాత్రం మంచిగా గోలనివ్వాలి, అది డ్రైగా అయ్యేంత వరకు గోలనివ్వాలి. అప్పుడే టమాటా చట్నీ నిల్వ ఉంటుంది ఎక్కువ రోజులు, ఏమాత్రం పచ్చి పచ్చి ఉండొద్దు. నేను చెప్పాను కదా ఇప్పుడు పొట్టు తీసిన ఎల్లిపాయలు ఉన్నాయని, అవి కూడా వేసా. తర్వాత కొంచెం లైట్గా దంచి పెట్టుకున్నా నేను, అది కూడా వేసేస్తా. ఇలా వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది టమాటా చట్నీకి. ఇప్పుడు కొన్ని ఎండుమిర్చి కూడా వేసుకున్నా. ఏదైనా స్టవ్ సిమ్లో పెట్టి ప్రాసెస్ అంతా చేసుకోవాలి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క చిన్న లైక్తో నాకు కొంచెం ముందుకెళ్ళడానికి మోటివేషన్గా ఉంటుంది. ఆ ధైర్యాన్ని మీకు మీరు ఇవ్వాలని నేను కోరుకుంటున్నా. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఇలా చూడండి ఎంత గట్టిగా వచ్చిందో టమాటా చట్నీ. మనం స్పూన్తో వేస్తే కిందికి పడకూడదు, అంత గట్టిగా ఉండాలి టమాటా చట్నీ. అప్పుడే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది అది. ఇప్పుడు స్టవ్ సిమ్లోనే ఉంది కదా, అది కొంచెం వేగనివ్వాలి టమాటా చట్నీ. ప్రాసెస్ అంతా కూడా సిమ్లోనే పెట్టి చేసుకోవాలి. నూనె ఎక్కువ కనిపిస్తుంది కదా, ఇప్పుడు అదంతా దానికి ఇనికేస్తుంది కొంచెం ఉడికాక. టమాటా చట్నీ కొంచెం ఉడికితే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది అది. నేనైతే ఎప్పుడు ఇలానే చేసేస్తా. మనం ఎంత మంచిగా ఉన్నా కూడా పక్కింటి వాళ్ళు బురద జల్లినే జల్దామని చూస్తూనే ఉంటారు. మన ఇంట్లో మనం ఎన్ని పనులు చేసుకున్నా వాళ్ళకే నొప్పి అని అంటారు. అసలు ఎక్కడ కానీ మనుషులు మంచిగా లేదు. అందుకని చెప్పేసి అయితే నేను ఇంట్లోనే పని చేసుకుంటూ ఎప్పుడు ఏదో చేసుకుంటూనే ఉంటా. బయటకు వెళ్తే మాత్రం ఓర్వలేనితనం ఉంటుంది అందరికీ. మనుషులే అలా తత్వంగా అలా తయారైపోతున్నారు అందరు జనాలైతే.
నాకైతే కొంచెం బాధ అనిపిస్తుంది. మనం ఎవ్వరి జోలికి వెళ్ళకపోయినా వాళ్ళు మన జోలికి వచ్చి ఎప్పుడు వీళ్ళని నొప్పించాలా, ఎప్పుడు టార్చర్ చేయాలా అని ఇలా చూస్తూనే ఉంటారు. జనాలందరూ అలా తయారయ్యారు. ఇంకా నేను మిక్సీ పట్టింది కూడా పక్కన పెట్టేసా గ్రైండరు. ఇంక ఇది కాస్త ఉడికేసింది. చూడండి ఎంత బాగా అనిపిస్తుందో. నచ్చితే ఒక్కసారి ఇలా ట్రై చేయండి. టమాటా చట్నీ మాత్రం సూపర్గా ఉంటుంది. ఇంకా కొద్దిగా సాల్ట్ అటు ఇటు అయిపోతే కొద్దిగా మళ్ళీ వేసుకోవచ్చు. కారపొడి మాత్రం చిన్న గ్లాసు తీసుకోవాలి వన్ కేజీకి. ఇప్పుడైతే మా పిల్లలు మామిడికాయ జ్యూస్ అడిగారు, నేనైతే అది మిక్సీ పట్టేసి చెరో గ్లాస్ చేశాను. ఇంక ఎండాకాలంలో మామిడికాయ జ్యూస్ అంటే అందరికీ ఇష్టపడతారు కదా. ఇంకా దానిలో ఐస్ క్యూబ్స్ వేస్తే మాత్రం కూల్గా ఉండి తాగేస్తారు పిల్లలు. మనం పట్టి పెట్టే బదులు మిక్సీ అప్పటికప్పుడు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది జ్యూస్. ఫ్రిడ్జ్లో మాత్రం స్టోరేజ్ చేయొద్దు ఇలాంటివి జ్యూసెస్. ఎప్పటికప్పుడు పట్టుకొని తాగాలి, ఒక వన్ అవర్ అంతే, అంతకు మించి ఎక్కువ పెట్టొద్దు. ఇంకా మేము వన్ ఇయర్ అయితే వన్ ఇయర్కి సరిపడా ఉల్లిపాయలు మొత్తం ఒకేసారి కొనుక్కుంటాం ఇలా స్టోరేజ్ చేసుకోవడానికి. నేనైతే ఇప్పుడు ఇలా గాలికి పోసాం, ఒక్కసారి ఒక బస్తా తెచ్చుకుంటాము, వన్ ఇయర్ సరిపోతాయి మాకు. చూడండి ఇలా. ఇంక ఇవి మాత్రం ఎందుకు పోసానంటే కొంచెము ఇదంతా పొట్టంతా క్లీన్ చేసేసుకోవాలి, పైన పైన పొట్టంతా తీసేసేయాలి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి క్లీన్ చేసేసరికి చాలా టైం పడుతుంది. నేను మీకు ఇప్పుడు చూపించలేనని చెప్పేసి అయితే కొన్ని ఉల్లిపాయలు ఇలా ఒలిచి చూపిస్తున్నా. ఇలా పై పై పొట్టంతా తీసేసి సెల్ఫ్లోనో ఎక్కడైనా మనము గాలి ఆడే ప్లేస్లో పోసుకుంటే వన్ ఇయర్ దాకా నిల్వ ఉంటాయి. అప్పుడప్పుడు ఇలా సర్దుకోవాలి కొంచెం, ఏమైనా ఒకటి ఖరాబ్ అయితే మాత్రం వెంటనే తీసేయాలి. అలా తీసేయకపోతే అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి పక్కకున్నవి కూడా ఖరాబ్ అయిపోతాయి. ఇంకా అన్నీ చూసుకుంటూ ఉండాలి. కొంచెం క్లీన్ చేసుకుంటే మాత్రం వన్ ఇయర్ స్టోరేజ్ చేసుకోవచ్చు. మిరపకాయలు, చింతపండు, ఉల్లిపాయలు ఇలా మేము వన్ ఇయర్ కోసం ఒకసారి అయితే ఇలా స్టోరేజ్ చేస్తాను నేను. ఇలా చూడండి ఫ్రెష్గా క్లీన్గా పొట్టంతా తీసేసి పై పొట్టంతా ఒలిచేసేయాలి. ఇంకా క్లీన్ చేసి పెడదామని అయితే నేను ఇలా ఆరబోసా. ఇప్పుడైతే మీకోసం ఇలా చూపిస్తున్నా నేను. ఇందులో చాలా పొట్టు వెళ్తుందండి, అదంతా తీసేసరికి చాలా టైం పడుతుంది. కొంచెం ఓపికగా చేసుకోవాల్సిన పని ఇవన్నీ.
ఇదంతా తీసుకోవాలి. నేను మీకోసం అయితే కొన్ని తీసి చూపిస్తున్నా. ఇలా మేము ఎప్పుడు ప్రతి ఇయర్ ఇలానే చేస్తాం, వన్ ఇయర్కి ఒకసారి. ఇంకా నేను మొన్ననే మిరపకాయలు పట్టించాను, అది వీడియో తీయడం నాకు కుదరలేదు. తొడిమెలు తీస్తే కొన్ని పోపు కోసం అవసరం వస్తాయని అయితే గాలికి ఆరబెట్టా. ఇలా ఇలా మిరపపొడి అయితే ఇలా పట్టించా చూడండి. ఇప్పుడు నేను ఇందులో నుండి టమాటా చట్నీలో వేసా కొంచెం తీసి. కొంచెము వెంటనే డబ్బా లోపల ఎందుకని చెప్పేసి అయితే నేను ఇలా గాలికి కొంచెం పెట్టాను. ప్రతి ఇక ఇంతేనండి, ఇంతటితో వ్లాగ్ అయిపోతుంది. నచ్చితే ఒక లైక్ చేయండి.